కుప్పం మండల పరిధిలోని మల్లనూరులో రైతు తిరుమలేష్ యొక్క భూమి పన్నెండు ఎకరాల పదహారు సెంట్ల భూమిని కుప్పం జెడ్పీటీసీ క్షవరణ కబ్జా సర్వే చేసేందుకు ప్రయత్నించారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ సందర్భంగా తిరుమలేష్ మాట్లాడుతూ కుప్పం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో జెడ్పీటీసీ తనపై దాడికి పాల్పడ్డారని ఆరోపించాడు. తన భూమిని అక్రమంగా కబ్జా చేయాలని చూస్తున్నాడని అన్నాడు. భూమిపై కోర్టులో కేసు జరుగుతుందని చెప్పాడు. ఇప్పటికీ పలుమార్లు తనపై దాడి చేశారని, తనకు ప్రాణహాని ఉందని పోలీసులు తనకు రక్షణ కల్పించాలని కోరారు. సంబంధించిన అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరాడు.
చిత్తూరు జిల్లా కుప్పం మండలం మలానూరుకు చెందిన వి తిరుమలేష్ అనే నేను ఒక రైతు. నేను మా సదరు భూమిలో వచ్చేసి వ్యవసాయం చేస్తుంటే అక్కడ వచ్చేసి భూ కబ్జాకి జడ్పీటీసీ సరవణ అనే వ్యక్తి మా భూమిని కబ్జా చేసేకి వచ్చినాడు. మేము వచ్చిన తర్వాత ఫుల్ రౌడీలతో వచ్చి చాలా దౌర్జన్యం, అక్కడ ఉండిన మామిడి చెట్లు, టెంకాయ చెట్లు అంతా ధ్వంసం చేసి వాళ్ళు ఏ దీంట్లో వచ్చినారని తెలియ అన్ని నానా రకాలతో తొందర ఇచ్చి మేము తర్వాత మేము ఏం చేసినామంటే హైకోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చి స్టే ఆర్డర్ తెచ్చినాక ఆయన మేము అక్కడ బోర్డు బోర్డు నాటడం జరిగింది. దాంట్లో మేము కుప్ప మలానూరు నుండి కుప్పంకు ఒక స్వయం విధంగా ఇక్కడ వచ్చేటప్పుడు దౌర్జన్యంగా నా పైన చాలా దాడులు చేసి నాతో నన్ను నా పైన వచ్చేసి చెప్పుతో కొట్టి నన్ను నన్ను ఇది నేను అధికార పార్టీలో ఉంటాను, నేను నన్ను నీ వల్ల ఏమి ఇచ్చేసి ఇక్కడ అవ్వడం లేదు, నీ వల్ల ఏమవుతుందో చూసుకోరా, నువ్వెందుకురా బోర్డు నాటినావో అట్లని చాలా బెదిరింపులు సార్ వాళ్ళు. ఇది సరవణ అనే వ్యక్తి చాలా దౌర్జన్యంగా, దౌర్జన్యం ఇట్ట కాదు సార్, అంతే జరుగుతుంది సార్. ఫుల్గా రాయెత్తుకొని కొట్టి, చెప్పుతో కొట్టి మా మామిడి మాండ్లు, టెంకాయ మాండ్లు మొత్తం అంతా నరికేసి చాలా ఇబ్బంది చేసినారు సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్. అదేవిధంగా సార్ చాలా నాకు చాలా భయంగా ఉంది సార్. వాళ్ళు చేసే ఒక్కొక్కటి వచ్చేసి ఎక్కడ పోయినానో వెంటనే నాలుగు జనాలు పంపిస్తాను సార్. నాకేమన్నా ప్రాణాన్ని ఉంటే అతడే సార్ నాకు కారణము. అయినాను ఇది జడ్పీటీసీ సరవణ, వైసీపీకి చెందిన సరవణను బీడి గోపాల్ అయిన వ్యక్తి ఇద్దరు వల్ల నాకు చాలా ప్రాణహాని ఉంది సార్. మీరే నన్ను కాపాడాలి సార్.